Yanam శివారు ప్రాంతమైన దరియాల తిప్ప ఐలాండ్ నెంబర్ 3 సమీపంలో ఆగస్టు 22 అర్ధరాత్రి ONGCగ్యాస్ పైప్ లైన్ లీక్ అవడంతో ఆయా ప్రాంతాల ప్రజలందరూ భయాందోళనకు గురవటం, అదేవిధంగా గోదావరిలోని జల సంపద పూర్తిగా నశించకపోవటం తదితర అంశాలపై పరిహారం కోసం ఆయా పరిసర ప్రాంతాల ప్రజలు చేపట్టిన రిలే నిరాహార దీక్షలు శుక్రవారానికి 19వ రోజుకు చేరాయి. ఓఎన్జీసీ, రిలయన్స్ చమురు సంస్థలు పరిహారం చెల్లించాలంటూ ఇప్పటికే Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao, Kakinada, అమలాపురం జిల్లాల కలెక్టర్లకు, ఓఎన్జీసీ ప్రతినిధులకు వినతి పత్రాలు అందించడం జరిగింది. అయినప్పటికీ పరిహారం అందించకుండా కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉండటంతో దరియాల తిప్ప, న్యూ కాలనీ, నూకాలమ్మ గుడి వీధి, బాలయోగి కాలనీ, సీతారాం నగర్, దొమ్మేటిపేట తదితర గ్రామాల ప్రజలు ఆందోళన చేపట్టారు. పనులను అడ్డగించారు. అయినప్పటికీ చమురు సంస్థలు పరిహారం అందించేందుకు నిరాకరించాయి. దీంతో 19 రోజులుగా ఆందోళన ఆయా గ్రామాల ప్రజలు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairman Gidla Chandrarao, society president Tirukoti Nageswararao, Madhav Swamy, Moka Bujji, Geddam Venkatrao, Dariyala Tippa, Balayogi colony, Sitaram Nagar, Dommetipeta తదితర గ్రామాల పెద్దలు, మహిళలు ఆందోళన చేస్తున్నారు.
నాలుగు గ్రామాల ప్రజల ఐక్యత, నాలుగు గ్రామాల ప్రజల ఐక్యత, నాలుగు గ్రామాల ప్రజల ఐక్యత, నష్టపరిహారం వెంటనే, ఐక్యత, నాలుగు గ్రామాల ప్రజల ఐక్యత, నాలుగు గ్రామాల ప్రజల ఐక్యత, నాలుగు గ్రామాల పెద్దల ఐక్యత, నాలుగు గ్రామాల ప్రజల ఐక్యత. నాలుగు గ్రామాల ప్రజలకు ఓఎన్జీసీ వారు నష్టపరిహారం వెంటనే, నాలుగు గ్రామాల ప్రజలకు ఓఎన్జీసీ వారు నష్టపరిహారం వెంటనే, నాలుగు గ్రామాల ఐక్యత, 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 నష్టపరిహారం వెంటనే, నష్టపరిహారం వెంటనే, నష్టపరిహారం వెంటనే. ఓఎన్జీసీ యాజమాన్యం, ఓఎన్జీసీ యాజమాన్యం, ఓఎన్జీసీ యాజమాన్యం, ఓఎన్జీసీ యాజమాన్యం, ఓఎన్జీసీ యాజమాన్యం, నష్టపరిహారం వెంటనే, నష్టపరిహారం వెంటనే, నష్టపరిహారం వెంటనే, నష్టపరిహారం వెంటనే. ఓఎన్జీసీ యాజమాన్యం, ఓఎన్జీసీ యాజమాన్యం, ఓఎన్జీసీ యాజమాన్యం. నాలుగు గ్రామాల ప్రజల ఐక్యత, నాలుగు గ్రామాల ప్రజల ఐక్యత, నాలుగు గ్రామాల ప్రజల ఐక్యత, నాలుగు గ్రామాల ప్రజల ఐక్యత, నష్టపరిహారం వెంటనే.
3 నెలల క్రితం ఆగస్టు 22వ తారీఖున అర్ధరాత్రి కాడ ఓఎన్జీసీ పైప్ లైన్ పేలిపోవడం జరిగింది. దానివల్ల ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ దరియాలతిప్ప, అదేవిధంగా బాలయ్య కాలనీ, సీతారాం నగర్, దొమ్మిడిపేట ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఓఎన్జీసీ వారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇతర కంపెనీలు కానీ ఏ విధమైన నష్టపరిహారం కానీ ఏ విధమైన హెల్త్ చెకప్లు కానీ ప్రజలకి చేయలేదు. అందుచేత మొన్న గత 10-20 రోజుల క్రితం ఓఎన్జీసీ వారు మరలా పైప్ లైన్ కోసం సర్వేగా రావడం జరిగింది. అప్పుడు మేమందరం కూడా ఇక్కడ దాన్ని ఆఫ్ చేసి ఈ పైప్ లైన్కి సంబంధించిన ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలకి కాంపన్సేషన్ ఇవ్వాలని మేము ధర్నా చేయడం జరిగింది. గత నెల 15వ తారీఖున అడ్మినిస్ట్రేటర్ గారు ఈ ప్రాంతానికి కూడా వచ్చి ఉన్నారు. వస్తే మేము ఓఎన్జీసీ వాళ్ళతోటి మీటింగ్ ఏర్పాటు చేస్తానని 16వ తారీఖున Yanam ఆరో ఆఫీసులో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ మీటింగ్లో కూడా పూర్తిగా దానికి పరిష్కారం కాలేదు. తర్వాత మళ్ళీ ఓఎన్జీసీ ఈడీ గారిని వాళ్ళని రప్పించి మళ్ళీ ఇంకో మీటింగ్ ఏర్పాటు చేస్తానని చెప్తున్నారు. ఇప్పటి వరకు కూడా గత 17 రోజుల నుంచి కూడా మాకు ఏ విధమైన ఇన్ఫర్మేషన్ రాలేదు. కాబట్టి ఈరోజు 19 రోజులు అయింది. 19 రోజుల నుంచి కూడా ప్రతిరోజు కూడా మేము ఈ నాలుగు గ్రామాలు అంటే ఇది ఒక మున్సిపాలిటీ వార్డు, ఒక చిన్న వార్డు ఇది. ఈ వార్డులో ఒక ఇంచు రమారమి ఒక 3000 ఓటర్లు ఉంటారంతే. మేము ఈ పైప్ లైను ఎప్పుడైతే బరస్ట్ అయిందో ఈ మాకు 2 కిలోమీటర్ల సరౌండింగ్లోనే కంపెనీ ఉంది. రేపు ఈ కంపెనీ కూడా ఇదే విధంగా అయితే మా పరిస్థితులు ఏంటని ఈ ప్రజలందరూ కూడా చాలా భయాందోళన చెందుతున్నారు. కాబట్టి ఈరోజు ఆ కంపెనీ మాకు సమాధానం చెప్పవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అంచేత ఈరోజు 19 తారీఖు కూడా మేము నిరాహార చేస్తున్నాం. ప్రభు ఇకనైనా అది అడ్మినిస్ట్రేటర్ గారు కానీ ఓఎన్జీసీ వారు కానీ మేల్కొని మేము అడిగిన డిమాండ్లు నెరవేర్చాలి. ఎందుకంటే మేము ఆ రోజు చాలా డిమాండ్లు ఇచ్చాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా కాంపన్సేషన్ ఇవ్వాలని, అదేవిధంగా ఈ మున్సిపల్ వార్డుని దత్తత తీసుకోవాలని, అంతేకాకుండా ఇక్కడ మెడికల్ సంబంధించిన ట్రీట్మెంట్ చేయించాలని, అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించిన హెల్త్ చెకప్లు కానీ లేదా వాటర్ సంబంధించిన కానీ, రిలయన్స్ పక్కన ఉన్నటువంటి గ్రామాలకి రిలయన్స్ ఏ విధమైన దత్తత తీసుకుని ఏ విధమైన సహాయ సహకారాలు చేస్తుందో అవన్నీ కూడా మాకు చేయాలని మేము ఆర్ఓ గారికి, అదేవిధంగా ఓఎన్జీసీ నుంచి వచ్చిన జనరల్ మేనేజర్ కూడా మేము ఆ రోజు నిర్ణయించడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు వరకు కూడా ఏ నిర్ణయం తీసుకోలేదు. రేపాల్లో నిర్ణయం తీసుకునే వరకు కూడా మేము ఈ కార్యక్రమం చేస్తూ ఉంటాం. ఈ రోజు నుంచి మేము ఈ కార్యక్రమం కొంచెం ఉధృతం చేయడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఓఎన్జీసీ వాళ్ళు ఆ పైప్ లైన్ కోసం రోజు వెళ్తున్నారు, ఇక్కడి నుంచి వాళ్ళ స్టాఫ్ వెళ్తున్నారు. ఈ రోజు నుంచి మేము వాళ్ళని కూడా ఆఫ్ చేసేయడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు 19 రోజుల నుంచి కూడా ఎవరు కూడా మమ్మల్ని చూసే లేదు. అదే అడ్మినిస్ట్రేటర్ దగ్గర నుంచి ఏమి రావట్లేదు, ఓఎన్జీసీ వాళ్ళ దగ్గర నుంచి ఏమి రావట్లేదు. ఈ మాకు మేము ఇచ్చిన డిమాండ్లు ఫుల్ఫిల్ అయ్యే వరకు కూడా మేము ఈ విధంగా నిరాహార చేస్తామని మేము తెలియజేసుకుంటున్నాం.
గారు అన్ని విషయాలు చెప్పారు, కానీ అయినా నేను కూడా కొన్ని విషయాలు చెప్తాను. అక్కడ ఆర్ఓ గారి ఆఫీసులో ఓఎన్జీసీ ప్రతినిధులతోటి మా నాలుగు గ్రామాల పెద్దలతోటి సిట్టింగ్ చేశారు. వారు ఏదో చెప్పారు. ఆర్ఓ గారు కూడా మమ్మల్ని కన్విన్స్ చేయటానికి చాలా ట్రై చేశారు. వారు ఏమంటారంటే, మేము చెప్పిన అన్నట్లకి ఓకే, కానీ ప్రతి ఓటు హక్కు ఉన్న వ్యక్తికి నెలకంతా ఇవ్వటం అనేది మన భారతదేశంలో ఎక్కడా లేదు. వన్ టైం సెటిల్మెంట్కి అయితే మేము ఓకే, దాని గురించి మీరు ఎంత అడుగుతారు, అది ఆ డిమాండ్లో పెట్టమని చెప్పారు. అయితే అంతకుముందే ఆర్ఓ గారి ఆఫీసులో ఓఎన్జీసీ ఆఫీసర్లతోటి మీటింగ్ ఏర్పాటు చేసే ముందు ఆర్ఓ గారు ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి మాతోటి చాలా విపులంగా మాట్లాడారు. నాకైతే హిందీ వచ్చు కాబట్టి ఆయనకి మొత్తం ఇక్కడ జరుగుతున్న విషయం అంతా ఆయనకి హిందీలో అర్థమయ్యేలాగా చెప్పాను. చెప్పడంతో తోటి ఇక్కడ ఉన్న మా ప్రజలకే అర్థమయ్యింది, ఆయనకి పూర్తిగా అర్థమయ్యింది. ఓహో, ఇక్కడ ప్రజలకి ఏ విధమైన ఈ పెద్ద భారీ కంపెనీల నుంచి ఏ విధమైన ఆర్థిక సహాయాలు అందుతలేదు, అదేవిధంగా వీళ్ళు ఎవరికి ఉపయోగపడతలేదని దానికి పూర్తిగా అర్థమైంది. అందుకే మళ్ళాడు అక్కడ మీటింగు పెట్టి మీకు ఏం డిమాండ్లు చేస్తున్నారో పేపర్ రూపంగా తీసుకురండి అన్నారు. దాన్ని మేము పేపర్ రూపంలో తీసుకెళ్ళాం. కానీ అన్నట్లుగా ఒప్పుకున్నారు. కానీ వారు కంపెనీల కార్యకలాపాలు జరిగేంత వరకు ప్రతి ఓటు కార్డు ఉన్న ఓటు హక్కు ఉన్న ప్రతి వ్యక్తికి నెలకి ఇంత వేయమని ఆ డిమాండ్ను వారు ఏమన్నారంటే వన్ సైడ్ వన్ టైం అగ్రిమెంట్కి అడిగారు, సెటిల్మెంట్ అడిగారు. మేము దానికి ఒప్పుకోలేదు. పైగా వారు మాట్లాడుతూ ఏమన్నారంటే, వారు హిందీలో, నాకు హిందీ వచ్చు కాబట్టి సరే మీ డిమాండ్స్ అన్నీ మా హయ్యర్ అథారిటీకి చూపిస్తాం, వారు ఏ విధంగా స్పందిస్తారో అది అట్టుకొచ్చి మీకు ఇస్తాం, అప్పుడు అగ్రిమెంట్ రాసుకుంటాం. ఈలోగా మమ్మల్ని మీ సొసైటీ లంకలోకి ఎలానిస్తే ఎక్కడ ఈ లీకేజ్ అవుతుంది, ఎలా లీకేజ్ అవుతుంది, ఎందుకు లీకేజ్ అవుతుందో మేము రీసర్వే చేసుకుంటాం అని అడగటం జరిగింది. అయితే నో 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 మేము దానికి ఎలా.
నాలుగు గ్రామ పెద్దలకు అందరికీ నమస్కారం. ఇక్కడ 25-30 సంవత్సరాల క్రితం రిలయన్స్ ఓఎన్జీసీ కట్టడం జరిగింది. మా గ్రామ పెద్దలు ఎంత పెద్దలు కానీ ప్రజలు కానీ ఎంత మంచి వాళ్ళు చూడండి. మాకు కోతవేటి దూరంలో 2 కిలోమీటర్లు, కిలోమీటర్న్నర దూరంలో 2-3 పైప్ లైన్లు వేశారు. మా వాళ్ళు ఎవరో కూడా ఏ విధమైనటువంటి నష్టపరిహారం అడగలేదు. మరి ధర్నా చేసిన వాళ్ళకి ఇచ్చారు. మరి రకరకాల ప్రజలకి అక్కడ కొన్ని గ్రామాలను దత్తత తీసుకున్నారు, కానీ మా గ్రామాన్ని ఏమి చేయలేదు. చేసిందని ఉంటే మేము బయటపెట్టమని చెప్పాము. మరి మా గ్రామ పెద్దలు సలహా మేరకు, సూచన మేరకు మరి 2 నెలలు అయింది, ఎవరో పట్టించుకోలేదు. మా ప్రజలు కూడా శాంతియుతంగానే ఉన్నారు. మేమందరం కలిసి వాళ్ళకి భరోసా ఇచ్చాము. గట్టి చంద్రబాబు గారు, నాగేశ్వరరావు గారు, మా గ్రామం 4 గ్రామాల పెద్దలు కానీ, మరి దొమ్మేటిపేట, మరి బాల్య కాలనీ, దరియాల తిప్ప, మరి సీతారాం నగర్ 4 గ్రామాలు కలిసి చేస్తున్నామండి. మరి ఇది మొదలైన తర్వాత మా వ్యవసాయాలు ఇక్కడ పాడైపోవడం, చెట్లు కాయకుండా పాడైపోవడం, కొబ్బరి చెట్లు, మరి ఇంట్లో వస్తువులు కూడా నల్లగా అయిపోవడం కూడా జరిగింది.
కొబ్బరి చెట్లు.
అదేవిధంగా వాటర్ కూడా కలుషితం అయిపోయింది. అనేక పాడి పంట పరిశ్రమలు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. మరి వాళ్ళు లక్షల కోట్లు ఇక్కడ నుంచి గడించిపోతున్నారు, అయినా మేము మాట్లాడలేదు. ఇంకో ప్రమాదకరమైన విషయం ఏంటంటే ఇక పక్కన 2 పెట్రోల్ బంకులు ఉన్నాయండి. అది మొన్న జరిగిన విషయం, అది గోదావరి కాబట్టి సరిపోయింది. అది మెరక మీద అయితే మేము అందరం చనిపోయి ఉండేవాళ్ళము. మరి పెట్రోల్ బంకులకి అంటుకున్నట్లయితే పోలీస్ స్టేషన్ కూడా దాంట్లోంచి వెళ్ళింది, ఈ పెట్రోల్ బంకులు కూడా దాంట్లోంచి వెళ్ళాయి కాబట్టి.
ఇక్కడ వచ్చేసిన పెద్దలకు, పత్రిక విలేకరులు అందరికీ నమస్కారం అండి. రిలయన్స్ కానీ ఓఎన్సీసీ కానీ పైప్ లైన్ కూడా ఇటు నుంచి వెళ్ళి 3 పైప్ లైన్ మేము ఎక్కడ కూడా ఈరోజు కూడా 19 రోజుల మట్టి నుంచి ప్రశాంతంగానే నిరాదీక్ష చేస్తున్నాం. కానీ మేము దరిద్ర ప్రజలు, దరిద్రపు కానీ బాలయ్య కాలనీ కానీ సీతారామనగరం కానీ దుమ్ముడలపేట కానీ మేము ఎక్కడికి వచ్చి కూడా నిరాదీక్ష చేయవసరం లేదు. ఇప్పుడే ఓర్పుగా చేస్తున్నాం. పైప్ లైన్ 3 కూడా మా దగ్గర నుంచి వెళ్ళి మా ఊరి నుంచి వెళ్ళి అతి తొందరలో మా యొక్క పరిష్కారం ఇచ్చకపోతే మేము మూడు గ్రామాలు కలిపి దగ్గర దగ్గర 10,000 మంది ఉన్నాం. ఇక్కడ చాలా తీవ్రమైన పరిస్థితుల్లో మేము చేస్తామండి.
పెద్దలకు అందరికీ నమస్కారం అండి. మేము అప్పుడే 19 రోజులు ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నాం సార్. పిల్లలకి మాకు అందరికీ ఆరోగ్యాలు బాగుంటలేదండి. రిలయన్స్ కంపెనీ వచ్చిన కాంచి మా అందరికీ న్యాయం చేయమని మేము నిరాహార దీక్ష ఎన్ని రోజులన్నా నెరవేరుస్తామని ఇక్కడే ఉంటామని కోరుకుంటున్నాం సార్.
మరి మీడియా మిత్రులు అందరికీ వందనాలండి. మరి మేమైతే ఆ రోజు అయితే మరి మేము రియల్గా చూసామండి. మరి అగ్గి వస్తాం. మరి అయితే ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా మాకు ఏ టైంలో ఏం జరుగుతుందని కూడా తెలియదండి. మేము నిద్రపోతలేదండి. ఆ రోజు మేము ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేసి చూస్తామండి. సెల్లో చూసేదానికి టీవీలో చూసేదానికి తేడా అండి. మేమైతే మాత్రం రియల్గా చూసామండి. ఇప్పుడు కూడా చాలా భయంగా ఉంటుందండి. మరి మేమైతే మాకు న్యాయం చేయాలని కోరుతున్నామండి. మరి.
గ్రామ పెద్దలందరికీ నమస్కారాలు. మేము గ్రామ పెద్దలను బట్టి మేము అందరూ ఇక్కడికి వచ్చాము. మేము చంద్రగారు మాకు ఏమీ లేకపోతే ఇక్కడ మీ అన్నదమ్ములకి నా పదిల్లులకి ఇల్లులు అన్నీ ఇచ్చారు. మేము వచ్చేటప్పుడు కంపెనీలు గట్టా ఏమీ లేవు. ఇప్పుడు వచ్చాకనే కంపెనీలు వచ్చినాయి. కంపెనీలు వచ్చాక మాకు ఆరోగ్యాలు బాగోట్లేదు. మేము చాలా తెగుళ్ళతో ఉన్నాం. మాకు పింఛనీళ్ళ మీదే బతుకుతున్నాం. మేము పింఛనీళ్ళు ఇచ్చినా సరిపోవట్లేదు మాకు. మేము చాలా బాధలుగా ఉంటున్నాము. మేము చాలా.